ఇక కడప మహానాడులో నేడు జరగనున్న బహిరంగ సభకు లక్షలాదిగా శ్రేణులు తరలి వస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి మురళి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మహానాడు బహిరంగ సభకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలందరూ కూడా తరలి వస్తున్నారు. కడపలో మూడు రోజుల పాటు జరుగుతున్నటువంటి మహానాడులో భాగంగా ఇవాళ చివరి రోజు మధ్యాహ్నం రెండు గంటలకు భారీ బహిరంగ సభ కడప శివార్లోని చెర్లోపల్లి పబ్బాపురం ప్రాంతంలో జరుగుతుంది. ఈ బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఐదు లక్షల మందికి పైగానే పార్టీ శ్రేణులు తరలి వస్తారనే ఉద్దేశంతో ఇక్కడ ఆ పార్టీ నేతలు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ బహిరంగ సభ మధ్యాహ్నం ఉండడంతో ఉదయం నుంచే కూడా బహిరంగ సభ ప్రాంగణానికి మహానాడు వేదిక వద్దకు కూడా భారీ సంఖ్యలోనే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, రహదారులు చిత్తూరు, తిరుపతి, అది నెల్లూరు, ఒంగోలు ప్రాంతం నుంచి వచ్చే రహదారులన్నీ వాహనాలు పార్టీ శ్రేణులతో కిక్కిరిసిపోతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసు యంత్రాంగం కూడా పటిష్టమైనటువంటి చర్యలు చేప చేపడుతుంది. మనం చూడొచ్చు, దాదాపు రెండు మూడు కిలోమీటర్ల నుంచి కూడా పార్టీ కార్యకర్తలందరూ వాహనాలు పార్కింగ్లో నిలిపేసి మహానాడు బహిరంగ సభకు తరలి వస్తున్నారు. అదేవిధంగా కర్నూలు, అనంతపురం వైపు నుంచి, విజయవాడ వైపు నుంచి కూడా నాలుగు వైపుల ప్రాంతాల్లో నుంచి కూడా పెద్ద ఎత్తున మహానాడు ప్రాంగణానికి చేరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అడ్డాగా పిలుచుకుంటున్నటువంటి కడప జిల్లాలో మహానాడును విజయవంతం చేయాలనేటువంటి సదుద్దేశంతో ఉదయం నుంచే కూడా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. ఐదు లక్షల మంది పైగా తరలి వస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అగ్ర నేతలందరూ కూడా ఈ ఎలాంటి చిన్న అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ పరిసర ప్రాంతాల్లో వాహనాలు ఈ వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రం నలుమూల నుంచి తరలి వచ్చే వాహనాల కోసం ఐదు వందల నలభై ఎకరాలు పార్కింగ్ కోసం కూడా ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, ఇక్కడ ఇటువైపు దాదాపు ఐదు వందల నలభై ఎకరాలు అంటే పదమూడు ప్రాంతాల్లో నాలుగు కడప మహానాడు ప్రాంతానికి తరలి వచ్చి బహిరంగ సభకు తరలి వచ్చే వాళ్ళందరికీ కూడా పదమూడు ప్రాంతాల్లో పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ వాహనాలు నిలిపేసి ప్రాంగణానికి వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాడు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ ఐదు వేల మంది పోలీసులతో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసింది. మనం చూడొచ్చు, భారీగా తరలి వస్తున్నారు. రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచి కూడా మహానాడు ప్రాంగణానికి కార్యకర్తలు అందరూ కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళతో మా మాట్లాడదాం. అన్న, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మహానాడుకి?
మా ధర్మవరం నియోజకవర్గం పరిటాల రవి శ్రీరామ్ నియోజకవర్గం నుంచి వస్తున్నాము మేము.
ఎట్లా చూస్తారు కడపలో మహానాడు?
చాలా భారీగా ఉంది. ఇంతకుముందు ఎక్కడ జరగని విధంగా చూస్తున్నాము.
మా ఏరియా నుంచి కనీసం అంటే ఇక ఎన్నో నియోజకవర్గం నుంచి కొన్ని వందల బస్సులు వచ్చినాము. చాలా బాగుంది.
మీరు చెప్పండి,
మాది అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి ధర్మవరం కాన్స్టిట్యున్సీ, పరిటాల శ్రీరాము గారి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాము. మాది ముదిగుబ్బ మండలం. ఇక్కడ కని విని ఎరుగని రీతిలో ఒక మహానాడు జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది తెలుగు తమ్ముళ్ళ పండగ అని చెప్పాలా. మా పేరు నరసింహ యాదవ్. మేము తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి బడుగు బలహీన వర్గాల తరపున పోరాటం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. మహానాడు కార్యక్రమం ఇంత అద్భుతంగా ఈ రాయలసీమ ప్రాంతంలో ఈ కడపలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇంతగా ఘనంగా చేయడం వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదములు, కృతజ్ఞతలు. మరి ఇక్కడ ఎక్కడే కానీ కార్యకర్తలకు తక్కువ కాకోకుండా భోజనాల కానుంచి కానీ, రవాణా సౌకర్యం కానుంచి కానీ, సిట్టింగ్ ప్లేసుల్లో కానీ, ముఖ్యంగా మహానాడులో స్టేజీ మీద కూడా ఒక చిన్న స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తకు కూడా అవకాశం ఇచ్చి ఇక్కడ మాకు సమావేశాన్ని కూడా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలా. ముఖ్యంగా మా పరిటాల శ్రీరామ గారు కూడా దాదాపు దాదాపు యాభై బస్సులు కూడా పెట్టి ఇక్కడ జనాలను కూడా ఈరోజు పిలుచుకురావడం జరిగింది. ఒక మా ముదిగుబ్బ నుంచి ఒక యాభై బస్సులు రావడం జరిగింది. కాన్స్టిట్యున్సీ వైడ్ ఒక మూడు వందల బస్సులు పెట్టి కార్యకర్తలందరూ కూడా ఇచ్చి వారికి కూడా ప్రత్యేక సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినారు. భోజన సౌకర్యాలు కానీ, రూమ్ సౌకర్యాలు కానీ ఇచ్చారు. మరి ఈరోజు ఈ మహానాడు కార్యక్రమంలో ఒక దిశ దశ అని ఏర్ప దిశ దశ ఏర్పాటు చేసి మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేపడుతున్నటువంటి మేనిఫెస్టోకి సంబంధించి ప్రజలకు దగ్గరగా ఏ విధంగా తీసుకుపోవాలనే దాని గురించి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి మంచి సబ్జెక్టును ఇక్కడ ఈ రాయలసీమ ప్రాంతంలో ఇన్ని సంవత్సరాలకు గాను ఒక పులివెందుల పులిబిడ్డ అని చెప్పేసి వైఎస్ జగన్ ఒక పిల్లిగా తయారు కావడానికి ఇది ఒక మార్గము. రాబోయే కాలంలో కూడా ఒక సమాధి కడుతున్నామని చెప్పేసి ఇక్కడ తెలపడం జరుగుతూ ఉంది.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రైల్వే కోడూరు నియోజకవర్గము ముక్కా రూపానందరెడ్డి ఇన్ఛార్జి తరఫున ఇక్కడికి వచ్చినాము. దాదాపు మేము ఇక్కడికి ఈరోజు దాదాపు ఒక పదహైదు పదహైదు వేల మంది మేము ఇక్కడికి వచ్చాము. ముక్కా రూపానందరెడ్డి ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ముక్కా వరలక్ష్మి గారు మొత్తం దీనికి అంతటి కాంటాక్ట్ చేసి ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో గత ఇరవై ఐదు సంవత్సరముల తరువాత అది కాంగ్రెస్ పార్టీని వైసీపీని బద్దలు కొట్టి ముక్కా రూపానంద ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీని మేము గెలిపించుకున్నాము. ఈరోజు దాదాపు ఐదు వందల వెహికల్స్తో రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి దాదాపు పదహైదు వేల మంది ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చి చూస్తే కడప రెడ్డమ్మను మేము ఎప్పుడు చూడలేదు, కానీ కడప గడ్డలో కడప రెడ్డమ్మ అనే ఒక మాధవి మేడం గారు ఉంది. ఆమె ఆధ్వర్యంలో దాదాపు ఈరోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల జనాభాతో ఈరోజు ఒక మహానాడు కార్యక్రమం జరుగుతుంది. రాబోయే కాలాల్లో క్లీన్ స్వీప్ చేసి కడప జిల్లాను తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మారుస్తామని చెప్పేసి మేమందరం ప్రమాణం చేసి చెబుతున్నాం. జై తెలుగుదేశం.
బాబు, మీరే మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
మేము మచిలీపట్నం నియోజకవర్గం నుండి కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి వచ్చామండి. ఈ మూడు రోజులు మట్టి మేము ఇక్కడ ఉన్నాము. చాలా ఘనంగా బాగా జనాలతో బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది.
సార్ నమస్తే అండి. మాది నూజివీడు నియోజకవర్గం, కొలుసు పార్థసారథి గారి హౌసింగ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చాం. సుమారుగా ఒక రెండు మూడు కళ్యాణ మండపాల్లో మూడు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఈ లాస్ట్ బహిరంగ సభని మా కన్నులారా తిలకించి చూసి వెళ్ళాలని సుమారుగా నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చాం సార్.
నిజంగా ఎలా చెప్పాలంటే లోకేష్ గారి విషయం గురించి ఒక మాట చెప్పాలి. ఆయన యువతని మేల్కొల్పి యువగళం పాదయాత్ర చేసి ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి భుజం తట్టి సమస్యను అడిగి తెలుసుకొని ఈరోజు మళ్ళీ మంగళగిరి స్టేట్ పార్టీ ఆఫీసులో ప్రజా దర్బారు పెట్టి సమస్యలు అడిగి తెలుసుకొని ఒక ఫోన్ కాల్ ద్వారా సమస్యలన్నింటినీ ప్రజల వద్దకే చేర్చి తీరుస్తున్నటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు. అదేవిధంగా చంద్రబాబు గారి గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి సార్. ఈ రోజున గవర్నమెంట్ని ఏ విధంగా ఇక్కడ వాడుకోలేదండి. మీరు ఎంతైనా చూడండి, ఆర్టీసీ వెహికల్ ఏమన్నా ఇక్కడ ఉందా? లేదు. కానీ సొంత వెహికల్తో, సొంత బళ్ళతో, సొంత ఖర్చులతో పెట్టుకున్నటువంటి మహానాడు ప్రోగ్రాం అని మాత్రం తెలుగుదేశం కార్యకర్తలు గుండె మీద చేసుకుని చెప్పగలిగినటువంటి కార్యకర్తలు మేమందరం. గత ప్రభుత్వంలో కేసులు పెట్టడం జరిగింది, కొట్టడం జరిగింది, హెరాస్ చేయడం జరిగింది. స్టేషన్ ఎలా ఉంటుందో తెలియని ఆడపడుచులను సహితం, లేదా పోలవరం దగ్గర నుంచి కానీ సార్, నేను ఒకసారి పోలవరం వెళ్ళాను మొన్న ఈ మధ్య రీసెంట్గా. అక్కడున్న మిషనరీ మొత్తం తుప్పు పట్టిపోయింది సార్. ఆ మిషనరీని బయటికి తీసుకురావడానికే వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సార్. అంత దౌర్భాగ్య స్థితిలో ఉంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పోలవరం కూడా ఇవాళ పరుగులు పెడుతుంది సార్. అమరావతి గురించి కూడా మాట్లాడాలి సార్. అమరావతి కూడా నిర్వీర్యం అయిపోయింది, దాన్ని కూడా చంద్రబాబు గారు చేస్తున్నారు. Thank you so much sir.
అన్న మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కడపలో జరుగుతున్నటువంటి ఈ మన మహానాడు బహిరంగ సభను ఎట్లా చూస్తారు? ఇంత పెద్ద ఎత్తున ఈ ఉదయానికి తరలి వస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నా పేరు పులేల రమేష్, నేను అన్నమయ్య జిల్లా పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్ని. ఈ యొక్క మహానాడుకు జనాలు సొంతంగా వారు వారు ఇష్టపూర్వకంగా తండోపతండాలుగా వస్తున్నారు. కడపలో మహానాడు జరిగించడం ఒక విశిష్టమైనటువంటి సంగతి. అది కడప అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో కడప అంటే భయము, అది వైసీపీ గడ్డాన భావన కలిగినటువంటి ప్రజలందరికీ ఇప్పుడు కడప జిల్లా మొత్తం కూడా పచ్చమయమైపోయింది. ఈ యొక్క వైసీపీ వాళ్లకు కడపలో వైసీపీ ఉందా లేదా అన్న సంగతి అయోమయ పరిస్థితుల్లో ఏర్పడిపోయింది. అయితే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను వారేనంటే అంటే వీళ్ళే మాకు అండ కొండ అనుకొని ముందుగా చెప్పి గెలిచిన తర్వాత పాదాల కింద మరి తేలును తొక్కుపెట్టినట్టుగా తొక్కుపెట్టుకొని ఎస్సీలను, బీసీలను, ముఖ్యంగా మైనార్టీలను వీళ్ళందరినీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడికి ఎక్కిరానికుండా ప్రయోజనం లేకుండా వారు వారు మాత్రమే చూసుకుంటూ వీళ్ళకి ఏమాత్రం కానీ ప్రియారిటీ ఇవ్వకుండా మరి అణగదొక్కి పెట్టినటువంటి సంగతి మనకు తెలిసిందే. అదే తెలుగుదేశం అయితే ఎక్కడైనా చూసుకోండి, ఏ పార్టీ కార్యక్రమాల్లో కావచ్చు, పదవుల్లో కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఎక్కడ పక్షపాతం లేకుండా క్రమమైన పద్ధతిలో ప్రతి తెగకు, ప్రతి జాతికి, ప్రతి మతానికి అన్నట్టుగా వారు ఈక్వల్గా ఇచ్చి తెలుగుదేశం అంటే ఇది, తెలుగుదేశం కుటుంబం అంటే ఇదే అని చెప్పి వారు వ్యక్తపరిచినట్టుగా మనం గమనించగలం.
పెద్ద పెద్ద ఎత్తున యువత కూడా, యువకులు కూడా బహిరంగ సభకు తరలి వస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు? ఒక యువకు కూడా నారా లోకేష్ కూడా యువతను ప్రోత్సహించాలని పదే పదే బహిరంగ సభలో చెప్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు?
చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే లోకేష్ గారు కూడా చాలా ముందు స్పీడ్గా అభివృద్ధి పనులు కానీ, యువతకు కానీ, కార్యకర్తలకు కానీ అన్ని విషయంలో కూడా స్పందిస్తున్నారు. చాలా సంతోషకర విషయం. నిన్న నారా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళా జాతీయ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా సంతోషకర విషయం. అలాగే ఇక్కడ కడప అంటే ఒక భయంకరమైన వాతావరణం ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు అలా కాకుండా తెలుగుదేశం పార్టీ వచ్చినాక అన్ని ప్రాంతాన్ని, అన్ని మతాల్ని, అన్ని కులాల్ని అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతుంది. అదేవిధంగా ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదేమో చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తాను అని విర్రవీగినాడు. దానికి దానికి అనుగుణంగానే ఇది ఇక్కడ పెట్టడం జరిగిందని మేము భావిస్తున్నాం.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? బహిరంగ సభ మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటే ఇప్పుడే ఉదయం నుంచే తొమ్మిది గంటల నుంచే కూడా బహిరంగ సభ పెద్ద ఎత్తున తరలి రావడాన్ని ఎట్లా చూస్తారు మీరు?
సార్, నా పేరు శోభన్ బాబు అండి. మాది కాళహస్తి నియోజకవర్గం, తొట్టంబేడు మండలంలో తాటిపత్రి ఎంపీటీసీ అండి. నేను సుధీర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా మా కాన్స్టిట్యున్సీ నుంచి వెయ్యి వెయ్యి వెహికల్స్ పెట్టారండి. వెయ్యి వెహికల్స్లో అందరు జనాల్ని తీసుకొని వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంత డెవలప్మెంట్ చేస్తూ ఆంధ్రాలో బాగా చాలా గొప్పగా ఆంధ్రాని డెవలప్ చేస్తున్నారండి. గత గత ప్రభుత్వంలో మన ఆంధ్రాని చాలా వెనకదోసేశారు. ఈరోజు కడపలో మనం ఇలాంటి మహానాడుని జరుపుకోవడం చాలా గర్వంగా ఉందండి. కాబట్టి ఇక్కడ వచ్చిన మహానాడుకు వచ్చిన ప్రతి సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇది ఈ ప్రాంతానికి తరలి వస్తున్నటువంటి బహిరంగ సభ వేదికకు తరలి వస్తున్నటువంటి చెప్తున్నటువంటి అభిప్రాయం. ఈ కడపలో జరుగుతున్నటువంటి తొలిసారిగా కడపలో మహానాడు నిర్వహిస్తున్నందున ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో కసితో కూడా ఉదయం నుంచే ఉదయం ఏడు గంటల నుంచే పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు రాష్ట్రం నలుమూల నుంచి కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో వేలాది వాహనాలు కూడా ఈ మహానాడు ప్రాంగణానికి తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పటికీ రహదారులన్నీ మహానాడుకు వైపు వచ్చేటువంటి రహదారులన్నీ కూడా కిక్కిరిసిపోతున్నాయి వాహనాలతో. ఎక్కడ చూసినా పసుపుమయంగానే కనిపి పసుపుమయంగానే కనిపిస్తుంది. దీంతో పాటు ప్రస్తుతం మన దగ్గర కడప ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆమె అడిగి తెలుసు. మేడం చెప్పండి, పెద్ద ఎత్తున మహానాడు ప్రాంగణానికి ప్రజలు తరలి వస్తున్నారు, ఎట్లా చూస్తారు?
పొద్దున ఆరు గంటలకే దాదాపు పదవే పదివేల పైచిలుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ యొక్క సభకు రీచ్ అవడం జరిగింది. విజయవంతం అవుతా ఉంది. ప్రజలు తెలుగుదేశం పార్టీకి వైపు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పార్టీలో మార్పులు చేసుకుంటూ కార్యకర్తలకు భరోసా ఇస్తూ ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా ఇది ఒక ఒక స్టాండర్డ్ ఫిక్స్ చేసింది తెలుగుదేశం పార్టీ కడప మహానాడు అనేది. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు, ప్రతి ఒక్క కార్యకర్త ఆనందంగా ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహానాడు సక్సెస్ అవ్వడం అనేది ఒక చరిత్రలో ఒక ఘట్టంలా మిగిలిపోతుంది.
వస్తున్నారని ప్రజలంతా చెప్తా ఉన్నారు.
Never before never after. Kadapa చరిత్రలో ఈ మహానాడు కార్యక్రమం ఒక గొప్ప అధ్యయనంగా మిగిలిపోతుంది. గతంలో ఎప్పుడు జరగని రీతిలో భవిష్యత్తులో ఇంకెప్పుడు ఇటువంటి కార్యక్రమం జరగదు. అది కడప జిల్లాకు అవకాశం ఇవ్వడం, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆ అవకాశం కడపకి ఇవ్వడం పెద్ద అదృష్టంగా భావిస్తా ఉన్నాం. గొప్ప కార్యక్రమం, రెండు రోజుల ప్రతినిధి సభ కానీ ఈరోజు భారీ బహిరంగ సభ. పొద్దున ఆరు నుంచే ప్రజలందరూ వచ్చి భోజన సదుపాయాలు, టిఫిన్లు ఉన్నాయని అడుగుతున్నారంటే ఎంత ఉత్సాహంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చారో ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. కడప గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డా అని సందర్భంగా తెలియజేస్తూ ఉండా.
ఇది తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున బహిరంగ సభకు తరలి వస్తున్నారు. ఇది మహానాడు ప్రాంగణం నుంచి కెమెరామెన్ జగదీష్తో Murali, E T V news. Over to studio.